హాయ్ అండి. చాలా రోజుల నుంచి నేను తిరుపతి వెళ్ళాలని అనుకుంటున్నాను అనమాట. సో మా ఫ్రెండ్ని అడిగినప్పుడు మా ఫ్రెండ్ ఓకే చెప్పిందండి. మధ్యలో చిన్న చిన్న ఆటంకాలు వచ్చినాయి అనమాట. ఇంకొకరు వస్తానని చెప్పారు, వేరే ఫ్రెండ్ రానని చెప్పారనమాట. కానీ మేమిద్దరం అనుకున్నాం అనమాట వెళ్ళాలి అనుకుంటే, నేను వెళ్ళాలి అని పట్టుదలతో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ కూడా సరే వెళ్దాము అని చెప్పింది. తను ఆల్రెడీ ఇదే సంవత్సరంలో మూడు సార్లు వెళ్ళొచ్చింది అనమాట. సో నేను అడగగానే వెంటనే ఒప్పుకుందండి. మళ్ళీ నాకేంటి అనుకున్నారు, నేను మెట్ల ద్వారా వెళ్ళాలి అని అనుకుంటున్నాను అని అన్నాను. అప్పుడు ఆ ఆ అమ్మాయి కూడా సరే నేను వస్తాను అని చెప్పిందండి. ఆమె ప్లేస్లో నేనున్నా కూడా నేను రానని చెప్తానేమో, ఎందుకనంటే మీకు తెలుసు కదా మూడు వేల ఐదు వందల యాభై స్టెప్స్ అయితే ఎక్కి వెళ్ళాలి కదండి. కానీ ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే సరే నేను వస్తాను అని చెప్పిందనమాట. ఇంకొక ఫ్రెండ్ ఉన్నారు, ఆ ఫ్రెండ్ కూడా మాతో పాటు స్టెప్స్ ఎక్కొచ్చారనమాట. నిజంగా అదొక అద్భుతం అనమాట. ఎందుకు అని అంటే అందరూ నన్ను కామెంట్ చేశారు, బ్యాడ్ కామెంట్, నువ్వు అస్సలు ఎక్కలేవు, ఒక ఐదు వందల మెట్లు ఎక్కి వెనక్కి పరిగెట్టుకుని వచ్చేస్తావు అని. కానీ మనము అనుకున్నది ఎప్పుడైనా కూడా మనకన్నా దేవుడు మనకి ఒక అడుగు ముందుండి మనకు నెరవేరుస్తాడనమాట మనం అనుకున్నది. సో మేము నిజంగా ఐదు గంటల్లోనే స్టెప్స్ అన్నీ ఎక్కి దేవుని దగ్గరికి చేరుకున్నాం అనమాట కొండపైకి. సో దర్శనం కూడా మాకు ఫిఫ్టీన్ అవర్స్ పట్టిందండి. ఎందుకనంటే మాకు టికెట్ లేదు, ఫ్రీ దర్శనం అనమాట అది. సో మాకు దర్శనం అదన్నీ కూడా చాలా బాగా జరిగిందనమాట. కాకపోతే నాకు ఫస్ట్ టైము ఇంత ఇన్ని మెట్లు ఎక్కి నడవటం వల్ల నాకు ఇబ్బంది ఏమైందని అంటే మూడు వేల మెట్లు ఎక్కగానే నాకు ఒక్కసారిగానే కాలు పక్కకి వెళ్ళిపోయింది అనమాట, తిరిగిపోయింది. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు హెల్ప్ చేశారు. ఒక ఆయన డాక్టర్ ఉన్నారు, పాపం ఎక్సర్సైజ్ అది చేయించారు అక్కడే. ఒక ఐదు నిమిషాల్లో మళ్ళీ నేను లేచి నడిచాను అనమాట. So thank you for watching.